అంటే ఇదిగోండి, వీళ్ళకి మనం ఇన్ని రోజులు భగవంతుని కోరుకునేది ఏమిటి? పరై అనేటువంటి ఆ వాయిద్య విశేషాన్ని కోరుకున్నాం కదా, అది ఈరోజు ఇస్తున్నాడట ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ. ఆ ఇచ్చేటువంటి పాశ్రము. అట్లాగే మరి ఆ పరై అనేటువంటి వాయిద్యం ఇచ్చిన వెంటనే ఏం జరుగుతుంది? అమ్మ వాళ్ళు కొన్ని కోరికలు అడిగారు. ఆ కోరికలను అడిగి అట్లాగే ఆ కోరికల్లో భాగంగా కూడి ఇరుందు నీతో కలిసి మేమందరం కూడా అదిగోండి పాలల్లో ఉన్నటువంటి ఆ అన్నాన్ని, అంటే మామూలుగా మనం పాయసం కొంతమంది ఎలా చేసుకుంటాం, ఫస్ట్ అన్నాన్ని చేసి తర్వాత పాలను చేసి అన్నాన్ని బాగా కలిపి దీంట్లో మిక్స్ చేసి అలా తీసుకుంటాం. కానీ ఈరోజు విశేషంగా ఈ కూడారై పాయసం ఎలా అంటే మళ్ళా ఆ నీటి తగలకుండా పాలల్లోనే దాంట్లో బియ్యం పోసి పాయసాన్ని వండుతారనమాట. దాంట్లో నెయ్యి కూడా ఎలా ఉంటుంది విశేషంగా అమ్మ చెప్పింది, మోచేతి దగ్గర నుండి ఆ యొక్క ఆ పాయసము కారితే అక్కడి నుంచి తినాలి. అది కూడా ఎలాగా కూడి ఇరుందు అందరితో కలిసి. కొంతమంది ఇలా తినడానికి మొహమాట పడతారు అందరిలో. ఈరోజు మొహమాటం లేకుండా అందరూ కలిసి అందరూ కూడి నీతో పాటు, ఎవరితో, శ్రీకృష్ణుడితో పాటు మేమందరం కూడా ఇక్కడి నుంచి ఆ యొక్క పాయసాన్ని తీసుకోవాలని కొన్ని కోరికలు అమ్మ ఈరోజు ఆ స్వామిని అడిగింది. ఆ విశేషాలు మనం ఒకసారి తెలుసుకుందాం. నిన్నటి పాసురంలో గోపికలంతా కూడా ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి వారు ఆచరించేటువంటి వ్రతములకు కావాల్సినటువంటి వస్తువులు ఏవేవి కావాలో నిన్న మనం చెప్పుకున్నాం. ఏవేవి కావాలో అవన్నీ కూడా అడిగిందనమాట. అయితే ఇక్కడ ఆ వస్తువులన్నీ కూడా దొరకడము దుర్లభం, అంటే అతి కష్టం. భగవంతుడి దగ్గరే ఉండేటువంటి వస్తువులు అన్నమాట అవి. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏమనుకున్నాడు, వీళ్ళు అడుగుతున్నది వస్తువులు కాదు, ఏమడుగుతున్నారు వీళ్ళు అడుగుతున్నది ఏంటిది, నన్నే అడుగుతున్నారు. నాకు అర్థమైపోయింది. ఇక్కడ పరై అనేటువంటిది కూడా అదొక వాయిద్య విశేషమే కాదు. పర అంటే ఇక్కడ ఇంకో పదం ఏమిటి, పరమపదము. నన్ను కూడా వీళ్ళు పొందుదామని అనుకుంటున్నారు, నన్నే అడుగుతున్నారని శ్రీకృష్ణ పరమాత్మ గ్రహించి, ఇంకోటి ఏమిటంటే ఆ యొక్క పాంచజన్యాన్ని అడిగారు నిన్న. పాంచజన్యం అంటే అదిగోండి ఆ స్వామివారి యొక్క ఎడమ చేతిలో ఉంటే శంఖము. ఆ శంఖ పాంచజన్యము మాకు ఆ మ్రోగిస్తే ఈ భూమి మండలం అంతా కదిలిపోయేటువంటి ఆ యొక్క శబ్దం కలిగేటువంటి పాంచజన్యము లాంటి పరై అనేటువంటి వాద్య విశేషం కావాలి అని చెప్పి నిన్న అడిగింది కదా. అట్లా మరి పాంచజన్యము స్వామిని వీడి ఉండలేదు. అట్లాగా వీళ్ళన్నీ కూడా ప్రతి వస్తువు నన్నే అడుగుతున్నారు అని చెప్పి అక్కడ పరై అనేటువంటి వాయిద్య విశేషం కూడా చిన్న అర్థం చెప్పింది. ఇక్కడ పరై అంటే పారతంత్ర్య తత్వజ్ఞము, ఆ యొక్క అర్థము పరై అనేటువంటి దానికి అంటే ఏమిటి, స్వతంత్రము లేనిది ఆ యొక్క.